గుంటూరు పరిధిలోని కాటన్ జిన్నింగ్ మిల్లుల్లో పనిచేస్తున్న కార్మికులు సమ్మె బాటపట్టారు ఈ మేరకు ఏటుకోర్ రోడ్డులోని రేగుల రాఘవయ్య భవన్ లో కార్మికులతో సమాపేశం నిర్వహించారు ఏఐటీఎ నగరమూట కార్మిక సంఘం నేతలు చల్లా చీనా జి సురేష్ రావుల అంజబాబు మీడియాతో మాట్లాడారు కాటన్ పరిశ్రమ అభివృద్ది చెంది వ్యాపారులు లాభాలు పొందుతున్నారని చెప్పారు అయితే కార్మికులు మాత్రం తెలిపారు రు ఒక్కరోజు సమ్మె కారణంగా పదకొండు కోడి రేట్లు పెంచేందుకు అంగీకరించారని అన్నారు కానీ కొందరు వ్యాపారులు కుట్రలు చేసిన కారణంగా ఒప్పందాలు అమలు చేయడం చేయడంలో పరిస్థితిలో జిన్నింగ్ దాదాపుగా ఈ తొమ్మిది వందల జిన్నింగ్ మిల్లు లో వేలాది మంది ముఠా కార్మికులు వేలాది మంది సినీ కార్మికులు పనిచేసేవాడు కాలక్రమంలో కాటన్ మిల్లుల్లో వస్తున్నటువంటి అధునాతన పరిస్థితులు ఎదిగినటువంటి ఇండస్ట్రీ ఇవాళ కాటన్ పరిశ్రమ టిఎంసీ దశకి ఎదిగింది వేల మంది పనిచేసినటువంటి స్త్రీ కార్మికులు ఇవాళ పద్దుల సంఖ్యలోకి వచ్చారు వేల మంది పనిచేసినటువంటి ముఠా కార్మికులు వందల సంఖ్యలోకి వచ్చారు పరిశ్రమ అధునాతనమైంది వ్యాపారం ఎక్కడా తగ్గలేదు యజమాను లాభాలు ఎక్కడా తగ్గలేదు కాకపోతే పరిశ్రమ అధునాతనమైనటువంటి దశకు పెరిగిన దృష్ట్యా అదే కార్డులు అదే బెల్డ్ అదే ఇండస్ట్రీ అదే లాభాలు కానీ నష్టం జిన్నింగ్ మిల్లులు అలాగే టీఎంసీ మిల్లుల్లో పనిచేస్తున్న మఠా కార్మికులకి కూలీ రేట్ల అగ్రిమెంట్ పెంపుదల పదకొండు శాతం పెరిగింది ఆ పెంచిన యాజమాన్యం మళ్ళీ కూలీ రేట్లను అమలు చేసే విషయంలో నిర్లక్ష్య వైఖరి అవలంబించడం పట్ల ఏఐటిసి ఆగ్రహం వ్యక్తం చేస్తుంది ఏదైతే నిత్యం తమ శ్రమతో కష్టపడి పనిచేస్తారో కార్మికులకు ఇవ్వాల్సిన కూలీ రేట్లని ఒప్పుకున్న యజమాన్యం ఇప్పటి వరకు మళ్ళీ ఆ కూలీ రేట్లు అమలు చేయక చేయకపోవటం చాలా దారుణమని దానివల్ల కార్మికులు ఈ రోజు నుండి సమ్మెలోకి వెళ్తున్న నేపథ్యంలో కార్మిక వర్గం యావత్తు సమ్మె చేస్తున్న ఈ తెలియజేయాలనే విషయాన్ని మీడియా ద్వారా తెలియజేస్తున్నాము అలాగే ఏదైతే ఉందో యాజామాన్యం అంగీకరించిన పదకొండు శాతం కూలీ రైతుల పెంపుదల వెంటనే ఈ రోజు నుంచి కార్మికులు చెల్లించాలని లేని పక్షంలో పెద్ద ఎత్తున సమ సమ్